చేపల గుంపు అనమాట అది. అట్లా అట్లా తిరుగుతూ ఉంటుంది. అట్లా అట్లా తిరుగుతున్నప్పుడు ఒక్కోసారి మన బుట్టల్లోకి గుంపులు గుంపులుగా ఎక్కుతాయి అనమాట, కుప్పలు కుప్పలుగా ఎక్కుతాయి. ఎక్కువగా కృష్ణానదిలో సింపుల్గా చేపలు ఎలా పట్టాలనేది ఎక్కువగా నా వీడియోలో ఉంటుంది అనమాట. సుమారుగా అసలు కేజీన్నర ఉంటుంది. చూడటానికి వీడియోలో మీకు చిన్నగానే కనపడచ్చు, కానీ పెద్ద అనమాట. ఈ వాలక చేపలు ఏం చేశానంటే నిన్నటి రోజున. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎక్కువగా కృష్ణానదిలో ఐరన్ బుట్టలు అయితే పెడతా ఉంటాం అనమాట. ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో లేదో చూడాలి. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా మనకి ఐరన్ బుట్టల్లో గురక చేపలు అయితే పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి వాలుగ చేపలు, కొరమేన్లు, పూమేన్లు, జల్ల చేపలు, ఇట్లా రకరకాల పెద్ద పెద్ద చేపలన్నీ కూడా పడతా ఉంటాయి అన్నమాట. చూద్దాం, మనం ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. మనకి బుట్టల్లో మొత్తం ఏమేమి చేపలు పడ్డాయి, ఎన్ని రకాల చేపలు పడ్డాయి అనేది లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, చూస్తూనే ఉండండి, వీడియో కంటిన్యూ చేయండి. లేట్ చేయకుండా మనం అయితే వెళ్ళిపోదాం. ఓకే, తీయటం అయిపోయినాయి అనమాట. చూద్దాం ఈరోజు కృష్ణానదిలో మనకు పడిన చేపలు అయితే చూపిస్తాను. ఈరోజు కొంచెం చాలా చాలా తక్కువగా పడ్డాయి చేప అయితే, మరి తగ్గినట్టుంది. మళ్ళీ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఒక వారం రోజులు పెరిగిద్ది, ఒక వారం రోజులు తగ్గుతూ ఉంటుంది. ఆ చేపల గుంపు అనమాట అది అట్లా అట్లా తిరుగుతూ ఉంటుంది. అట్లా అట్లా తిరుగుతున్నప్పుడు ఒక్కోసారి మన బుట్టలోకి గుంపులు గుంపులుగా ఎక్కుతాయి అనమాట, కుప్పలు కుప్పలుగా ఎక్కుతాయి. ఓకే, చూద్దాం కృష్ణానదిలో చేపలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా కృష్ణానదిలో సింపుల్గా చేపలు ఎలా పట్టాలనేది ఎక్కువగా నా వీడియోలో ఉంటుంది అనమాట. ఓకే, చూద్దాం నాకు పడిన చేపలు అయితే మీకైతే చూపిస్తాను. అన్నీ కూడా గురక చేపలే. ఈరోజు మొత్తం గురక చేపలు పడ్డాయి. అసలు కొన్ని చుక్క చేపలు పడ్డాయి, చిన్న చిన్నవి అన్నీ కూడా గురక చేపలు పడ్డాయి. కానీ చిన్న పెద్ద మొత్తం సైజులు పడ్డాయి అనమాట. అన్నీ గురక చేపలే, పెద్ద పెద్ద సైజులు కూడా పడ్డాయి. ఇది సుమారుగా అసలు కేజీన్నర ఉంటుంది. చూడటానికి వీడియోలో మీకు చిన్నగానే కనపడచ్చు, కానీ పెద్ద అనమాట. ఈ వాలక చేపలు ఏం చేశానంటే నిన్నటి రోజున బుట్టల్లో పడిన ఇట్లాంటి చిన్న చిన్న చేపలు ఇవన్నీ బుట్టల్లో ఎక్కినాయి అనమాట. చిన్న చిన్నవి ఇవన్నీ పడేయాలి. వాస్తవానికి నేనేం చేశానంటే పడేయకుండా ఇవన్నీ కూడా ఒక గాలాలో ఒక దండ కట్టేసి గాలాలకి కుట్టాను అనమాట. గాలాలకు కుట్టడం వల్ల ఈ 3 వాలక చేపలు పడ్డాయి, పెద్ద పెద్ద సైజులు. ఈ సపరేట్గా వీడియో తీశాను, ఈ వాలకల వాటికి సపరేట్గా వీడియో తీశాను, అది చూడండి. ఓకే, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెద్ద పెద్ద వాళ్ళకి చేపలే పడ్డాయి. అలాంటి ప్రాసెస్ అనమాట. ఇప్పుడు దీంట్లో ఉన్నాయి చిన్న చిన్న చేపలన్నీ కూడా. ఈ చేపలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ గాలాలకి కుట్టి వెళ్తాను. ఆ తర్వాత రేపు మళ్ళీ మనం వచ్చేసరికి మళ్ళీ ఇంత దేవుని చిత్తం అయితే మళ్ళీ మనకి ఇలాంటి చేపలు పడే అవకాశం ఉంటుంది. ఓకే, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.